అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను యెహోవానని దీనిని బట్టి తెలుసుకుందువు. నిర్గమ ఏడు పదహారు పదిహేడు వచనాల్లో ఉంటుంది ఈ మాట. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీనిని బట్టి నీవు తెలుసుకుందువని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. భూమి మీద దేవుడు చేసే ప్రతి కార్యములను ఎప్పుడునూ ఆయన ఏమై ఉన్నాడో, ఆయన హృదయం ఏంటో, ఆయన ఔన్నత్యం ఏంటో, ఆయన గొప్పతనం ఏంటో, ఆయనకున్న అధికారం, ఆయనకున్న ఆధిపత్యం, మరి మరి ముఖ్యంగా మన పట్ల ఆయనకున్న ప్రేమ మానవులమైన మనం గుర్తించవలనియు, ఆయనను అర్థం చేసుకుని ఆయన ముందర నడుచుకొనవలనియు ఆయన ఉద్దేశమై ఉన్నది. నిర్గమ ఎనిమిది పది, దేవుడైన యెహోవా వంటి వారు ఎవరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు అంటున్నాడు. తొమ్మిది పద్నాలుగు, సమస్త భూమిలో నా వంటి వారు ఎవరునూ లేరని నీవు తెలుసుకొనవలనని. ఇరవై తొమ్మిదో వచనం, అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును. పది ఒకటి రెండు వచనాలు, నేనే యెహోవానని మీరు తెలుసుకున్నట్లును నేను దాని ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయనట్లు అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. అలాగనే ఉదాహరణకు యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు సెలవిచ్చిన మాటలను పరిశీలిస్తే, దేవుడు వారి వారి ప్రవర్తన ఫలముగా మరి ఆరో అధ్యాయం పదో వచనం, దేవుడు వారికి కీడు కలుగ చేసినను. పద్నాలుగో వచనం, వారి నివాస స్థలంలో అరణ్యము కంటే మరి నిర్జనముగాను పాడుగాను చేసినను. ఏడు ఎనిమిది, వారి ప్రవర్తన బట్టి వారిని మొత్తినప్పుడు కానీ. ఏడు ఇరవై ఏడు, మరి తాను యెహోవానై ఉన్నానని తెలుసుకున్నట్లు వారి ప్రవర్తన ఫలమును వారి మీదకి రప్పించినట్టును బట్టి రాజు వ్యాకుల పడుచున్నాడు, అధికారులు భీతినందుచున్నారు, సామాన్యులు వణికిపోతున్నారు. అలాగే పదమూడు అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు, తాను యెహోవానని తెలుసుకున్నట్లు సమాధానం లేని సమా సమాధానం లేని చోట సమాధానమని అబద్ధ ప్రవచనములు చెడు మరి చెప్పు వారిని గుర్చి, మరి అబద్ధ ప్రవచనములు చెప్పు వారిని గుర్చి, అబద్ధ దర్శనాలు చెప్పు వారిని గుర్చి ప్రభువు యెహోవా తన రౌద్రమును బట్టి, తన కోపం బట్టి, తుఫాను చేత వర్ష ప్రవాహం కురీటను బట్టి, వర్షము ప్రవాహముగా కురీటను బట్టి గొప్ప వడగండ్లు పడి దాన్ని లయపరు లయపరచును. దాని పునాది కనబడినట్లు గోడలు వేలు మరి నేలతో సమ్మగా కూల్చబడి దాని క్రింద వారు నాశనమగుదురు. అలాగనే ఐదో అధ్యాయం పదమూడు వచనం, ఆయన కోపం ఉగ్రత తీర్చుకొని కాలమున. అలాగే పదకొండు పది, ఆయన శిక్ష విధించి అన్య చేతులు అన్యజనుల చేతికి అప్పగించినప్పుడు, ఖడ్గము చేత కూలినప్పుడు కూలునట్లు చేసినప్పుడు నేను యెహోవానని మీరు తెలుసుకొందురు. అంతేకాదు పదమూడు ఇరవై మూడు, నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నా జనులు వారి వశము నుండి విడిపించేదను అని అంటున్నారు. పద్నాలుగు ఇరవై మూడు ప్రాముఖ్యమైన విషయం చెబుతున్నారు. ఏమంటే, మీరు వారి ప్రవర్తనను క్రియలను చూచి నేను చేసినదంతయు నిర్హేతుముగా చేయలేదని మీరు తెలుసుకుని ఓదార్పు నందుదురు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు అంటున్నారు ప్రభు. Praise lord. అలాగే ముప్పై తొమ్మిది ఇరవై తొమ్మిది, నేను వారి మీద నా ఆత్మను కృమ్మరించెదను అని అంటున్నారు. ఇలాగున నేను దేవుడినైనా దేవుడైన యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు, లేకపోతే మీరు తెలుసుకున్నట్లు మరి నా ప్రజలు తెలుసుకున్నట్లు, మీరు తెలుసుకున్నట్లు, లేక తెలుసుకుందురు అన్న మాటను ముప్పై తొమ్మిదో అధ్యాయం అధ్యాయాల వరకు డెబ్బై ఒక్కసార్లు వ్రాయబడినట్లుగా నా పరిశీలనలో గమనించగలిగాను. అవును, దేవుడైన యెహోవాను ఆయన క్రియలను ఆయన హృదయాన్ని అర్థం చేసుకున్నట్లును, అర్థం చేసుకుని ఆయనకి విధేయులమ విధేయులమే ఆయన వెంబడిస్తూ మరి ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి అనుసరించి వారమై ఉండునట్లుగా ఆయనే మనపై తన ఆత్మను కృమరించి తన ప్రజలుగా మార్చబడినట్లు మన మనోనేత్రాలు వెలిగించి మరి మలిచి ఆయనే మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా యెహోవా, నా మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి కార్యములను బట్టి నీవే దేవుడు అనియు, నీవు తప్ప వేరొక దేవుడు లేడనియు, భూమి మీద జరుగు ప్రతి సంభవాలు నీ కనుదృష్టిలోనే నీ ఆజ్ఞానుసారముగా జరుగుచున్నవనియు పరిపూర్ణ అవగాహన గలవారమై నీ నుండి కీడు ఉగ్రతను నేను మేము అనుభవించకుండునట్లు నీ దృష్టికి యోగ్యులముగాను నీకు ఇష్టలముగాను మేము జీవించినట్లు కృపను మాకు మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.